నమస్తే అండి, భారతీయం తెలుగు వార్తలకు స్వాగతం అండి. AdiSeshavataram గారు, మాతృఛాయలో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎన్నాళ్ళు అయింది ప్రారంభించి, మీరు మీ పిల్లలకు ఏమేమి యాక్టివిటీస్, వాళ్ళ డెవలప్మెంట్ కోసం ఏం చేస్తున్నారు అనేటువంటి భారతీయం తెలుగు వార్తల ప్రేక్షకుల కోసం కొన్ని విషయాలు తెలియజేస్తారండి.
నమస్కారం అండి. చాలా చాలా కృతజ్ఞతలు పృథ్వీరాజు గారు ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు. గత 37 సంవత్సరాలుగా మాతృఛాయ ఒక పేద విద్యార్థులు లేక నిరాశ్రిత బాలురికి ఆవాసం కల్పిస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేస్తూ వాళ్ళని విద్యార్థులుగా చేసి సమాజంలో బాధ్యతాయుతమైన వ్యక్తులుగా తయారు చేయడానికి కావాల్సినటువంటి కృషి మాతృఛాయ చేస్తోంది. Nutakki లో స్వగృహం సొంత బిల్డింగుల్లో ఈ యొక్క కార్యక్రమం నడుస్తోంది. ఈ 37 సంవత్సరాలుగా చాలామంది విద్యార్థులు ఇక్కడి నుంచి తయారై వెళ్ళిన వాళ్ళు జీవితాల్లో వాళ్ళు సెటిల్ అయ్యి వాళ్ళు చాలా సమర్థులుగా మంచి భారత పౌరులుగా తయారవుతున్నారు. మేము ఇంకా ఈ మధ్యలో ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల యొక్క యువతకు నైపుణ్యతా శిక్షణా కేంద్రం ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి ముఖ్యమైన వృత్తి విద్యల్లో నైపుణ్యత ఇచ్చి వాళ్ళని సంస్కారవంతులు, విద్యావంతులు, నిపుణత కలిగినటువంటి వృత్తి విద్యార్థికులుగా తయారు చేద్దామనే ఉద్దేశంతో మేము ఒక ప్రాజెక్టు స్టార్ట్ చేశాము. ఆ ప్రాజెక్టులో భాగంగా మాకున్నటువంటి సభాభవనం మీద ఒక 2 అంతస్తులు కొత్తగా కట్టడం జరిగింది. వాటికి మజగాన్ డాక్ లిమిటెడ్ వారు, బిఎంఎల్ వారు, ఇంకా అనేక మంది దాతలు మాకు సహకారం అందించారు. ఈ సందర్భంగా ఆ కొత్తగా కట్టినటువంటి బిల్డింగుల్ని ఉద్ఘాటన చేస్తూ ఈ సంవత్సరం వార్షికోత్సవం చదవాలి నిర్ణయించుకున్నాము. ఆగస్టు 17 తారీఖున ఇక్కడ సాయంత్రం 4 గంటల తర్వాత మా యొక్క వసతి గృహంలో వార్షికోత్సవం నిర్వహింపబడుతుంది.
హిందూ సంస్కృతిలో ఉండేది, భారతదేశంలో ఉండేది
ఈ వార్షికోత్సవానికి దాతలు,
గివ్ అండ్ ఫర్గివ్.
మనకి ఏం తెలిసినటువంటి పెద్దలు, చుట్టుపక్కల గ్రామాల వారు, ఇంకా ఎవరైనా సరే ఈ రకమైనటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహం ఉన్న వాళ్ళు అందరూ పాల్గొని మా పిల్లల్ని ఆశీర్వదించి మా పిల్లలందరూ కూడా అభివృద్ధి రావాలని, మమ్మల్ని మా కార్యక్రమాలు ఇంకా అభివృద్ధి చెందాలని, మేము ఇంకా ఎక్కువ మంది సేవ చేయగలగాలని చెప్పని, మాకు కావాల్సినటువంటి వనరులు ఏర్పడాలని చెప్పని, మాకు సహాయ సహకారాలు అందించాలని ఆశీర్వదిస్తూ ఆ సహాయ సహకారాలు అందించడానికి ప్రయత్నం చేయాలని చెప్పని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
పాశ్చాత్య దేశాల్లో పాశ్చాత్య సంస్కృతిలో ఉండేటువంటిది గెట్ అండ్ ఫర్గెట్. భారతదేశంలో.
చాలా సంతోషం అండి. ఇప్పుడు మన మాతృఛాయలో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏ వయసు నుంచి ఉన్నారు, ఎన్నో క్లాస్ నుంచి ఎన్నో క్లాస్ వరకు ఉన్నారు, లాస్ట్ ఇయర్ యొక్క వాళ్ళ యొక్క డెవలప్మెంట్ ఎట్లా ఉంది, ఒకసారి మా ప్రేక్షకుల కోసం చెప్పండి సార్.
ప్రస్తుతం మన మాతృఛాయలో 50 మంది పిల్లలు ఉన్నారండి. 52 మంది, 51 మంది దాకా ఉన్నారు. అందులో ఇద్దరు డిగ్రీ విద్యార్థులు కూడా ఉంచుకున్నాము. వాళ్ళు డిగ్రీ చదువుతూ ఎదురు ఇక్కడ మన దగ్గర నుంచి చదువుకుని వెళ్ళిన వాళ్ళు ఈ యొక్క సంస్థ యొక్క కార్యక్రమాలకి సహకారం కూడా అందిస్తూ ఉన్నారు. వీళ్ళు కాక ఆల్మోస్ట్ LKG నుంచి 10th class వరకు ఉన్న పిల్లలు ఉన్నారు. మనకు గడిచిన ఎదురుకు ఒక 4-5 సంవత్సరాల క్రితం వరకు మన పిల్లల్ని పబ్లిక్ జిల్లా పరిషత్ స్కూల్లో చేర్చేవాళ్ళం. అయితే వాళ్ళ యొక్క విద్యాబోధనలోనూ వారి యొక్క అభివృద్ధిలోనూ కొంచెం ఉన్నటువంటి లోపాలని సరి చేసుకోవాలన్న ఉద్దేశంతో మాకు దగ్గర ఉన్నటువంటి విజ్ఞాన విహార ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే వీళ్ళని చేర్చి ఆ స్కూల్లో వాళ్ళు ఆ కమిటీ వాళ్ళు ప్రత్యేకంగా ఒక ఉపాధ్యాయుడిని మా పిల్లల యొక్క అభివృద్ధికి ఏర్పాటు చేయేట్టుగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునేట్టుగా ఏర్పాటు చేయడం ద్వారా మేము ఒక వీళ్ళకి ట్యూషన్ ఇచ్చేటువంటి ఒక టీచర్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఈ పిల్లల అభివృద్ధికి ముఖ్యమైనటువంటి కృషి చేస్తున్నాము. దీనివల్ల మేము గమనించింది ఏంటంటే 4-5 ఏళ్ల క్రితం నుంచి కంపేర్ చేసుకుంటే ఇవాళ మా విద్యార్థులు మంచి మంచి మార్కులతోటి 10th class pass అవుతున్నారు. ఆ తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీలో కూడా వెళ్తున్నారు. కొంతమంది వృత్తి విద్యలో కూడా వెళ్తున్నారు. ఈ రకంగా మేము విద్యార్థుల అభివృద్ధి కోసం కావాలంటే ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వాళ్ళకి ఏదో భోజనం పెట్టడము, వసతి ఇవ్వటము, బట్టలు ఇవ్వటమే కాకుండా వాళ్ళు విద్యలో కూడా సాధ్యమైనంత అధిక విద్యార్థులు కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నామండి.
బాగుందండి. ఇప్పుడు మీ దగ్గర 37 ఏళ్ల నుంచి ఈ పిల్లలు చదువుకొని బయటకు వెళ్ళారు. వాళ్ళ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? వాళ్ళు స్థిరపడ్డారా? వాళ్ళు ఉద్యోగాలు చేసుకున్నారా? పెళ్ళిళ్ళు చేసుకున్నారా? వాళ్ళతో ఏమైనా మీరు ఫాలో అప్, ఇంటరాక్షన్ ఉంటుందా? అట్లానే వదిలేశారా?
లేదండి, వెళ్ళిన ప్రతి వాళ్ళని కూడా మేము రెగ్యులర్గా కాంటాక్ట్ చేస్తూ ఉంటాము. అయితే కొంతమంది మనకి వనవాసి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులతో కలిసినప్పుడు మనకి కాంటాక్ట్స్ తక్కువైపోతున్నాయి, వాళ్ళతో కాంటాక్ట్ ఉండట్లేదు. వాళ్ళు అలాగ కొంతమంది పోగా కాంటాక్ట్ ఉన్న వాళ్ళు కొంతమంది, చాలామంది మంచి మంచి విద్యార్థులు అయిన వాళ్ళు వాళ్ళు రెగ్యులర్గా మాతో టచ్లో ఉన్నారు. వాళ్ళు సంవత్సరానికి ఒకసారి ఒక 10-15 మంది పాత విద్యార్థులు అయితే వచ్చి ఇక్కడ మళ్ళీ మిగతా కార్యక్రమాల్లో పాల్గొని మా ఉన్న విద్యార్థులకి వాళ్ళు రోజు భోజనం ఏర్పాటు చేసి చేయటము, వీళ్ళతో కలిసి భోజనం చేయటము, వాళ్ళు పెళ్ళైన వాళ్ళు ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ తయారైన వారు, ఒక స్కూల్ టీచర్ లెక్చరర్గా తయారైన వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో వచ్చి వాళ్ళ భార్యలకి పిల్లలకి ఇక్కడ చూపించడం, వాళ్ళు మా టచ్లో ఉన్నారు. రేపు వార్షికోత్సవాన్ని వాళ్ళని కూడా పిలుస్తూ ఆహ్వానిస్తున్నాము, వాళ్ళందరూ కూడా వస్తున్నారండి.
చాలా బాగుందండి. ఇది చాలా విశాలమైన ప్రాంగణం, చాలా పెద్దగా ఉంది. పిల్లల్ని అందరినీ కూడా చూసాము. కానీ మీకు ఫైనాన్షియల్ ఎట్లా సపోర్ట్?
ఇప్పుడు మేము పూర్తిగా దాతల యొక్క దాతృత్వం మీద ఆధారపడి ఉన్నామండి. కొద్దిమంది ఈ సంస్థ నుంచి మా నుంచి తెలిసిన వాళ్ళు రెగ్యులర్గా ప్రతి నెలా కూడా కొన్ని వీళ్ళకి కావాల్సినటువంటి సరుకులు, సామాన్లు అందజేయటం, అలాగే సంవత్సరానికి ఒకసారి కొద్దిమంది దాతలు వచ్చి పిల్లలకి మేము బట్టలు ఇస్తాము, అలాగే స్కూల్ పుస్తకాలకి సహాయం చేస్తాము అని చెప్పడము, ఇలాగా కొంతమంది బూట్లు వీళ్ళకి స్కూల్ యూనిఫామ్లకు సంబంధించిన బూట్లు ఇవ్వటము, స్కూల్ యూనిఫామ్ ఇవ్వడం ఇలా జరుగుతుంది. ఇలా కొంతమంది స్థిరంగా వస్తూ రెగ్యులర్గా ఇస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాగే కొత్త కొత్త దాతలు కూడా వస్తున్నారు. మేము అందరినీ ఆహ్వానిస్తున్నాము. అయితే ఇటువంటి పెద్ద కార్యక్రమం జరగాలంటే ఎంత దాతృత్వం అయినా సరిపోదు, ఇంకా ఇంకా కావాల్సి వస్తుంది. కాబట్టి కొత్త వాళ్ళు ఇంకా వచ్చి మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.
చాలా బాగుందండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు, పెళ్లి రోజులు, పుట్టినరోజులు, వాళ్ళ యొక్క పెద్దవాళ్ళని స్మృతి చేసు గుర్తు పెట్టుకోవటం, అట్లాంటి రోజులను కూడా ఆకర్షించి వాళ్ళ చేత కూడా ఫైనాన్షియల్ సపోర్టు మీరు తీసుకోవచ్చు కదా, అట్లా ఏమైనా చేస్తున్నారా?
అంటే ప్రత్యేకంగా అంత చేయడానికి మాకు పెద్ద ఆపరేటర్స్ లేదు, ఉద్యోగస్తులు ఎవరు లేరు, కేవలం కమిటీ మెంబర్లు మాత్రమే. కాబట్టి కమిటీ మెంబర్లు మాకు సానుభూతి పరులైనటువంటి వాళ్ళ యొక్క వివాహ కార్యక్రమాల్లోనూ, పుట్టినరోజు కార్యక్రమాల్లోనూ వాళ్ళు మనం పిలవటము, మాకు ఏమైనా మా సంస్థకి ఏమైనా ఇవ్వటము, వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడము జరుగుతూ ఉంది. అయితే ఆ సంఖ్య ఇంకా పెరగాలి, పెంచడానికి కృషి చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం.
ఎంతమంది స్టాఫ్ ఉన్నారండి?
ప్రస్తుతం మా దగ్గర ఉన్నది ముఖ్యంగా ఒక మేనేజర్ గారు ఉన్నారు, ఒక వంట చేసేటువంటి ఎవరు ఉన్నారు, ప్రస్తుతం అందరినీ చూసేటువంటి అమ్మగారు ఉన్నారు. వీళ్ళు కాకుండా వంటలు అంటు తోమడానికి ప్లస్ మన గదులు టాయిలెట్ శుభ్రం చేయడానికి మనుషులు వస్తారు. వీరు కాకుండా ఇంకొంచెం ఒక టీచర్ గారు వీళ్ళకి ట్యూషన్ చెప్పడానికి వస్తూ ఉంటారు. ఇంకా ఈ ఇద్దరు ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం రెగ్యులర్గా సహాయపడుతూ ఉంటారు.
మీరు రెగ్యులర్గా వచ్చి వాచ్ చేస్తుంటారా ఈ మాతృఛాయని?
మా నేను నెలకు ఒకసారి వస్తూ ఉంటానండి. ఆ నెలకు ఒకసారి ఒక 3-4 రోజులు వచ్చి చూసి వెళ్తూ ఉంటాను. ప్లస్ మా సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, మిగతా వాళ్ళు రెగ్యులర్గా ఎప్పుడు అవసరమైతే అప్పుడు వచ్చి చూసి గమనించి వెళ్తూ ఉంటారు. రెగ్యులర్గా వీరితో టచ్లో ఉంటాము, రెగ్యులర్గా వ్యవహారాలు చూసుకుంటూ ఉంటామండి.
Thank you అండి, thank you very much. మీరు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీ పాఠశాల, మీ మాతృఛాయ బాగా మంచి విద్యార్థులతోటి చక్కగా ఆరోగ్యంతో వాళ్ళ యొక్క ప్రగతితో ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
కృతజ్ఞతలండి. నమస్కారం.
ఈ వీడియో వీక్షించిన ప్రేక్షక మహాశయులకు మనసారా ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి భారతీయం తెలుగు వార్తా ఛానల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.